ఏం చేస్తున్నావు పింకీ? పింకుడు, ఏంటివి ఇవన్నీ?
బొమ్మలు.
బొమ్మలు.
ఆ.
ఏంది నీ చేతిలో ఉండేది ఏంటిది?
వచ్చింది.
అట్లా కట్ చేసేదా?
ఆ.
ఇది సిద్దరు.
చిన్నవు. ఆ.
సిజర్ కూడా తెలుసా నీకు? ఇదేంటి?
చూడి.
సూది.
ఆ, బొమ్మకి.
ఎట్లేస్తారు?
ఆ.
ఎట్లేస్తారు సూది?
ఇట్ట.
ఎట్లా చూపి?
ఇట్ట.
అట్లా వేస్తారా సూది?
ఉమ్.
నీకు వచ్చా వేసేది?
ఉమ్.
ఇంకేమేమి ఉన్నాయి?
ఇవి.
ఏంటది?
ఇట్ట చిట్టిది.
అవునా?
ఆ.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ప్యాకెట్ ఇప్పుడే తీసాము, అప్పుడే ఓపెన్ చేసి చూడండి ఎలా పోసేసిందో అన్నీ. ఇవేంటి పింకమ్మా?
తపీతు. తపీతు.
టాబ్లెట్లు.
ఆ.
ఇవి
మాతావ.
అవి కూడా మాత్రలేనా?
ఆ.
ఇవన్నీ తీసేసావు ఎందుకు?
ఏమో.
అయ్యో, ఇదేంటి?
చెల్.
హెచ్చరే హెచ్చరే తిత్తారు దీంట్లో, తెలుసా నీకు?
ఆ. ఆ. ఆ.
ఇది ఇదేంటి పింకమ్మా?
ఇది నూట కోటి.
అట్లా నోట్లో పెడతారా దీన్ని?
ఆ.
అవునా? ఎప్పుడు పెట్టారు నీకు?
ఆ. ఇప్పు.
బాగానే చూసావే, ఇది నోట్లో పెట్టేదంట చూడండి. ఇదేంటి? ఏంటి పింకమ్మ అది?
ఇప్పు కోటిది.
అట్లా పెట్టుకునేదా?
ఆ.
పెట్టుకొని ఏం చేస్తారు?
ఆ. ఇట్ట దత్తావు చూదిస్తావు.
అట్లా పెట్టుకొని చూస్తాడు డాక్టరు.
ఆ.
నీకు చూసినాడా?
ఆ.
ఎప్పుడు?
ఇప్పు.
ఇప్పుడేనా?
ఆ.
అమ్మో, ఎన్ని దా ఎన్ని ఉన్నాయి పింకమ్మ దగ్గర చూడండి. ఇదేమో డాక్టర్ ఇలా పెట్టుకొని చూస్తాడంట. తర్వాత ఇదేమో ఇంజెక్షన్ వేసేదంట. నెక్స్ట్ ఇది ఎక్స్రే తీసేదంట చూడండి. నెక్స్ట్ ఇవేమో ఇదేమో మాత్ర అండి, ఇవేమో ట్యాబ్లెట్లు అండి. ఓకే, ఇది మాత్ర గుర్తుపెట్టుకోండి. పెద్దగా ఉండేటివి మాత్రలు, ఇలా చిన్నగా ఉండేటివి ఏంటి పింకమ్మ? చిన్నగా ఉండేటివి
టాబ్లెట్.
ట్యాబ్లెట్లు. ఓకేనా? ఇదేంటి?
కేని గురించింది.
స్కానింగ్ చేసేది.
ఆ.
అమ్మో, నీకు ఇది కూడా తెలుసా స్కానింగ్ చేసేది?
ఇది కట్టి చేసే.
అయ్యమ్మో చూడండి, ఇది స్కానింగ్ చేసేదంట.
ఇది కన్నీటి కోడి.
ఇది ఇది
ఇది చోను కోడి.
ఓకే. నీ చే నీ చేతిలో ఉండేదంత ఏం చేస్తారు?
ఇది
ఏంటది?
పేచి తాకతుల.
అట్లా కట్ చేయాలా?
అది
ఓకే. ఈ ట్యాబ్లెట్ ఈ మాత్రలన్నీ ఇలా తీసేసావే, ఇలా పెట్టేసేయాలి కదా దీంట్లో.
పెట్టలే.
ఎందుకు తీసేసినావు నువ్వు?
ఏమో.
చూడండి ఇవన్నీ తీసేసింది. ఎవరికి ఇస్తావు ఈ ట్యాబ్లెట్లన్నీ?
ఏమో.
ఎవరికి ఇస్తావు?
దేమోచి అకులు
జ్వరం వస్తే అంకుల్ వాళ్ళకి ఇస్తావా? ఓకే
అవేమా
పెట్టు, అన్నీ పెట్టేయి. జ్వరం వచ్చినప్పుడు వాళ్ళకి ఇచ్చేయి, ఓకేనా? నీకు జ్వరం తగ్గిపోయిందా?
తగ్గిపోయింది.
తగ్గిపోయిందా? టానిక్లు వేసుకున్నావా నువ్వు?
ఎక్కువ
మా పింకీ పాప అయితే టానిక్లు చాలా బాగా వేసుకుంటుందండి. కొంతమంది పిల్లలు టానిక్లు వేయాలన్నా ట్యాబ్లెట్లు వేయాలన్నా చాలా వేధిస్తారు. కానీ మా పింకీ పాప మాత్రం ట్యాబ్లెట్లు కానీ టానిక్లు కానీ చాలా బాగా వేసుకుంటుంది కదా పింకమ్మ. గుడ్ గర్ల్ కదా నువ్వు? గుడ్ గర్ల్ అండి, చాలా బాగా వేసుకుంటుంది. ఫస్ట్ టైం అండి వాళ్ళ డాడీ లేకుండా మేము మాత్రమే, నేను పింకీ పాప మాత్రమే హాస్పిటల్కి వెళ్ళొచ్చాం నిన్న. అది కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్ళాము, మళ్ళీ కొంచెం దూరము ఎక్కడ వెళ్ళాం పింకీ? ఆటోలో పోయినాం.
బోటింగ్
ఆటో ఆటోలో వెళ్ళాం కదా హాస్పిటల్కి. ఫస్ట్ టైం అండి అలా వెళ్ళడము. వాళ్ళ డాడీ అయితే డ్యూటీకి వెళ్ళాడు, అందుకోసమని నేను పిలుచుకెళ్ళాను. ఫస్ట్ టైం అలా వెళ్ళాను. కానీ ఏంటది ఇంక సర్ది పెట్టి వేయండి.
ఎక్కడ
ఇంకా ఇంకా చాలే, అప్ప తిందు.
ఒక వద్దు.
ఎందుకు తిన్నా, ఆకలి అవుతుంది
ఏమో. వద్దు.
చూడు. అన్నీ దీంట్లో వచ్చేసినాయి బొమ్మలన్నీ. నువ్వన్నీ తీసేసినావే కవర్ అంతా, కవర్ లేకుండా
లేదు. అన్ని పేట.
అన్నీ పెడతావా దాంట్లో? పెట్టేసి అన్నీ సర్ది పెట్టుకో, మళ్ళీ అన్నయ్య వచ్చిన తర్వాత ఆడుకుందువు, సరేనా? ఇప్పుడు అంగప్ప తిందురా.
చేత.
తింటావా? ఏం తింటావు?
అవి తితాప.
అప్ప తింటావా? ఓకే. మేడం ఏం చెప్పా? నీ పిలకలు బాగున్నాయని చెప్పింది కదా, ఏమన్నావు మరి?
ఏమా.
ఏమనలేదా? Thank ఏమన్నావు?
మేమన్నా. మేమన్నా.
Thank you ma'am అన్నావా? ఏమనింది?
ఏమో.
ఏమనింది?
బెక్క మంది.
Welcome అనిందా? స్కూల్ కంటే వెళ్తావా మేడం దగ్గరికి? మా స్కూల్కి వస్తావా అని అడిగింది కదా మేడము, వెళ్తావా మరి? ఓకే, గుడ్ గర్ల్ అమ్మ పింకీ, వెళ్తాదంట. సర్ది పెడుతున్నావా అన్నీ? సర్ది పెట్టి తొందరగా పైన పెట్టేసేయి, అప్ప తిందాం.
పెట్టేసేయి తొందరగా. Very good. అయిపోయినాయా? అన్నీ అయిపోయినాయా? Very good. Okay,
సిద్ధు వచ్చింది.
సిజర్ కూడా పెట్టేసేయి అక్కడే.
అదే
మొత్తేయద్దు, పగిలిపోతాయి.
అదే పెట్టింది.
పెట్టేసినావా? చూడండి మా పింకీ పాప ఎంత బాగా సర్దేసిందో కదా. మా పింకీ పాప గుడ్ గర్ల్ కదండి. గుడ్ గర్ల్ అన్నమా నువ్వు? పింకీ పాప గుడ్ గర్ల్.
అన్నీ ఉన్నాయి,
అన్నీ సర్దేసిందండి చూడండి. చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ నేను అన్నీ సర్ది పెట్టుకున్నానని చెప్పు. పింకోడు
ఇవి ఉంది.
నేను అన్నీ సర్ది పెట్టేశానని చెప్పు.
నేను అన్నీ చదివించిన
గుడ్ గర్ల్ కదా నేను అని అడుగు.
అద్దా కొన్ని ఉన్నాయి.
అవునా?
Okay patch bye.
Okay friends, bye.
అద్దా కొన్ని ఉన్నాయి.
కొన్ని ఉన్నాయంటండి, దండిగా లేవండి మీకు ఇవ్వడానికి. ఓకేనా? కొన్ని ఉన్నాయి బొమ్మలు.
అన్నయ్య ఉన్నా వచ్చే తర్వాత అన్నయ్య చెప్తావు.
ఓకే, అన్నయ్య వచ్చిన తర్వాత అన్నీ తీసుకొని ఆడుకుంటుందంట. ఓకేనా? అప్పుడు మీకు కూడా చూపిస్తుందిలేండి ఆడుకునేది.
అన్నకి నాకి
అన్నయ్యకు నీకున్నాయా? అన్నయ్యకు బొమ్మలు మరి
నీ నీకి కుడతా,
నాకు కొయ్యతావా?
నీకి అదేకి అన్నకి కుడతా.
డై కొనిస్తావా? ఎన్ని కొనిస్తావు?
దున్ను
దుండు. దుండు అంటే అన్నీ చూడండి.
అన్ను కొన్ని ఉన్నాయి.
కొన్ని ఉన్నాయి పాపం పింకి పాపకి. ఓకేనా? బాయ్.
బాయ్.